ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. అందరూ నిద్రించేటప్పుడు మేల్కొనరాదు అని అంటున్నాడు క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య శతక వాగ్మయం ద్వారా. న సంచరణశీలః స్యాన్నిశి నిశ్శంకమానసః మాండవ్యశూలలీనాభూదచౌరశ్చౌరశంకయా. ఈ శ్లోకరాజమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు ఛందోబద్ధంగా చేసిన పద్యానువాదం ఇది. శంకయింతలేక సంచారమునరింపదనదు రాత్రులందు ఘనునికైన మృత్సుకాకయున్న మృత్సని మాండవ్యు గొరత వేయలేదే ధరణి విభుడు. అందరూ నిద్రించే వేళలో మెలకువగా ఉండకూడదు అనంటే ఇక రోడ్లపైన దారులపైన తిరగవచ్చా అనంటే ఎంత ప్రమాదకరమో చెప్పవలసిన అవసరం లేదు. పూర్వం మాండవ్యుడనే మహర్షి తన ఆశ్రమంలో కూర్చుని అర్ధరాత్రి వేళ ధ్యానం చేసుకుంటూ ఉంటే ఎక్కడి నుంచో దొంగలు వచ్చి తాము దోచుకున్న రాజుగారి బొక్కసంలోని బంగారం కొంత అక్కడ పారేసి వెళ్లిపోతే కూడా తరుముకు వచ్చిన భటులు ధ్యానం చేసుకుంటున్న మహర్షే దొంగ అని భావించి రాజు వద్దకు తీసుకువెళితే రాజు అతనికి పీఠ భాగం నుంచి శూలము దింపమని ఆజ్ఞాపించాడట. కనుక మహర్షులకే ఇటు ఆపదలు వచ్చేటువంటి సమయం రాత్రిపూట. కనుక రాత్రిపూట ఒంటరిగా మేల్కొని ఉండడము ప్రమాదమే, దారులందు తిరుగుట ఇంకా ప్రమాదము అని గ్రహించి సాధ్యమైనంత వరకు వీటిని పరిహరించుకోవాలి. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.